ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, ఎంతో కాలంగా అప్పుల బాధతోటి సఫర్ అయ్యేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. అప్పు అనేటువంటిది సరే పిల్లల స్కూల్ ఫీజు కోసమో లేకపోతే ఇంకేదన్నానో ఏదో అవసరార్థం చేస్తే అది తీర్చడం కోసము మరొక చోట ఎక్కడైనా అప్పు చేయవలసి వచ్చి తీరుస్తారు. ఎలాగ అప్పు చేస్తాం కదా, ఇంకా కొంచెం ఎక్కువ తీసుకుంటారు. వాళ్ళకి తీర్చవలసి వచ్చినప్పుడు మరొక చోట తీసుకుంటారు, ఇంకా కాస్త పెరుగుతుంది. తెలియకుండానే ఆ వలయంలో చిక్కుకుపోతుంటారు ఎక్కువ మంది కూడా బాధితులు. తీరుద్దామని సత్సంకల్పం ఉంటుంది పాపం వాళ్ళకి, అప్పు తీర్చాలి అని, కానీ తీర్చలేకపోతుంటారు. అలాంటి వాళ్ళు ఒక్క ప్రయత్నం నాన్న, దీనివల్ల 100% మీకు తీరుతుంది అలా చెప్పట్లేదు. మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం, అందులో ఇది ఒక ప్రయత్నం. Vijayamargam అని ఎన్నో మార్గాలు తెలియజేస్తుంటాం, అందులో ఇదొక చిన్న మార్గం. ప్రయత్నం చేయండి. ఒక 9 మంగళవారాల పాటు, పెద్ద ఖర్చుతో కూడుకుంది అయితే కాదు, తక్కువ ఖర్చే, ఎక్కువ ఖర్చు అయితే కాదు నాన్న. దానికల్లా మీరు చేయాల్సింది 9 మంగళవారాల పాటు ఆచరించాలి. ప్రధానంగా చేయాల్సింది మంగళవారం చేయాలి అని అంటే సోమవారం నాడు మీరు చేయవలసినటువంటి ప్రక్రియ అని అంటే చిన్న తెల్లని వస్త్రం ఒకటి తీసుకోండి. లేదా 9 మంగళవారాలు మనకు అవసరం కాబట్టి ఒక మీటరో అర మీటరో కొనుక్కొని పెట్టుకోండి. వైట్ కలర్ ఈ లైనింగ్ క్లాత్ కావచ్చు, కాటన్ అమ్ముతుంటారు కదా, అలా మీరు ముందుగానే ఒక క్లాత్ తెచ్చి పెట్టించుకోండి. ఆ చిన్నది అందులో కట్ చేయండి, చాలా చిన్నగా కట్ చేసి అందులో 9 మంగళవారాల పాటు చిన్న తెల్లని వస్త్రంలో 27 మిరియాలు వేయండి. 27 మిరియాలు అందులో వేసి ఆ వస్త్రాన్ని ఇలా మూట కట్టేసేయండి. మూట కట్టి ఆ మూటని మీరు ఏం చేయాలి అని అంటే, మీరు ఎవరైతే సఫర్ అవుతున్నారో, ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఈ ప్రక్రియ అనేది ఆచరించిన తర్వాత ఆ మూటని వాడు పడుకునేటువంటి మరి ఆ బెడ్ పైన ఉన్నటువంటి ఆ పిల్లో దిండు అనేటువంటిది ఆ దిండు కింద పెట్టండి, తలగడ కింద పెట్టుకోండి ఆ మూటని. ఏది 27 మిరియాలు కట్టినటువంటి తెల్లని వస్త్రంలో 27 మిరియాలు వేసి మూట కట్టినటువంటి ఆ చిన్న మూటని తలగడ కింద అంటే పిల్లో దిండు కింద పెట్టుకోండి సోమవారం రాత్రి. ఆ తర్వాత మంగళవారం ఉదయం ఫ్రెష్ అప్ అయిన తర్వాత, స్నానం సంధ్య అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్కడ వెలిగించాలి ఇది అంటే విశిష్టత కాలభైరవ స్వామి గుడి అని ఉంటుంది, కాలభైరవుడు ఉంటాడు. అది ముందుగా సెర్చ్ చేసి పెట్టుకోండి మీరు లొకేషను, కాలభైరవుడిది ఎక్కడ ఉంటుంది అనేది మీరు ముందుగా చక్కగా ప్రదేశం ఎక్కడ అనేది చూసి పెట్టుకోండి. అప్పుడు సమయం వృధా అవ్వదు, టైం వేస్ట్ అవ్వదు. ఆ కాలభైరవ స్వామి గుడికి ఈ మూటని తీసుకొని వెళ్ళండి. దానితో పాటుగా కొంచెం నువ్వుల నూనె, నువ్వుల నూనె కూడా తీసుకొని వెళ్ళి కాలభైరవ స్వామి ఎదురుగా చక్కగా అది వెలిగించండి. మీరు అది వెలిగించి మరి అప్పులన్నీ కూడా తీరిపోవాలి స్వామి అని మనసులో సంకల్పము అనేది అనుకోండి. ఎప్పుడు కూడా సంకల్పం అనుకోవాలి, నాన్న అప్పుల బాధలన్నీ కూడా తీరిపోవాలి, త్వరగా అప్పులు తీరిపోయే మార్గం చూపించు స్వామి, చక్కగా త్వరగా అప్పులు తీరిపోతే నాన్న. కాలభైరవ స్వామి గుడిలో మాత్రమే వెలిగించాలి సుమా, మంగళవారం నాడు. ఈ సమయం ఆ సమయం ఏమీ లేదు, గుడి ఓపెన్ అయ్యే దగ్గర నుంచి క్లోజ్ చేసే లోపుగా ఇన్ బిట్వీన్ ఎప్పుడైనా చేయొచ్చు. చక్కగా మీరు ఆ విధంగా 9 మంగళవారాల పాటు వీలైనంత వరకు కూడా ఈ విధంగా చేయటానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా ఎంతో కాలంగా వేధిస్తూ ఉన్నటువంటి ఆ అప్పుల సమస్య అనేటువంటిది నివారణ అవుతుంది. డెఫినెట్గా కొంచెంలో కొంచెం ఉన్న ఉపశాంతి లభిస్తుంది నాన్న. ఏమో ఆ భగవంతుడే దారి చూపిస్తాడు 9 మంగళవారాల లోపుగా. చిన్నది మాత్రం తప్పకుండా ఈ పరిహారము అనేది ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. తప్పకుండా భగవదానుగ్రహం వల్ల అప్పులు అనేటువంటివి తీరిపోతాయి. అలాగే నేను ఎప్పుడూ తెలియచేస్తుంటా, శ్రీచక్రము ఒక దైవిక వస్తువు, అది కూడా చక్కగా కలెక్ట్ చేసుకుంటా ఆఫీస్కి వచ్చి ఈ అప్పుల బాధలన్నీ కూడా తీరిపోవాలి లేదా ఆర్థికంగా కలిసి రావాలి అని చెప్పి అనుకొని అది బీరువా లాకరలో పొందుపరచండి చాలు. అమ్మవారి అనుగ్రహం వలన ఆర్థికంగా కలిసి వస్తుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.